ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడాను శుభస్వాగతం. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ 2026వ సంవత్సరము మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ అశుభ ఫలితాలను గ్రహ సంచార రీత్యా సూచిస్తున్నాయో ఈ రాశి ఫలితాల్లో మనం సవిస్తరంగా మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను వృషభంలో చంద్రుడు, మిథునంలో గురువు, సింహంలో కేతుగ్రహ సంచారము, ధనస్సు రాశి యందు రవి, కుజ, బుధ, శుక్రగ్రహ సంచారములు, కుంభరాశిలోను రాహుగ్రహ సంచారం, మీనరాశిలో శనైశ్వర గ్రహ సంచారం. అయితే ప్రధానంగా ఈ సంవత్సర ఫలితాలు మనం దేని మీద డిపెండ్ అయ్యి చెప్తామంటే కనుక గురుగ్రహ సంచారాన్ని, శనిగ్రహ సంచారాన్ని, రాహుకేతుల యొక్క సంచార ఫలితాన్ని తీసుకునేసి మెయిన్గా మనకి యొక్క సంవత్సర ఫలితాలు అనేటువంటి సూచించడం జరుగుతుంది. కానీ రాబోయేటువంటి మాస ఫలితాల్లోనూ ఆ యొక్క మాసంలో మారేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఏ విధమైనటువంటి చిన్నపాటి మార్పులు ఉంటాయో కూడాను మనం రాబోయేటువంటి వీడియోలో తెలుసుకుంటాము. అయితే ప్రధానంగా ఈ సంవత్సరం మనం చూసుకుంటే కనుక మనం మాట్లాడుకున్నటువంటి నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని చూసుకుంటే కనుకను ప్రధానంగా గురుగ్రహ సంచారం అనేటువంటిది 26వ తారీఖు మే నెల 2026వ తారీఖున ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహము కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక శనైశ్వర భగవానుడి శని సంచారం అయితే కనుక ఈ సంవత్సరము మీనరాశిలోనే జరుగుతుంది. ఎటువంటి సంచార మార్పులు కూడా లేదంటేను కొంచెం వక్రీభావ సంచారాలు ఇవన్నీ ఉన్నాయి కానీ పెద్ద ఆ యొక్క రాశులు మారేటువంటి సంచారం మాత్రం ఈ సంవత్సరంలో శనైశ్వర గ్రహానికి సూచించట్లేదు. అదేవిధంగా రాహుకేతుల యొక్క సంచారం చూసుకుంటే కనుకను 3వ తారీఖు డిసెంబర్ నెల 2026న ప్రస్తుతము కుంభరాశిలో ఉన్నటువంటి రాహు మకర రాశిలోకి, ప్రస్తుతం సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కర్కాటక రాశిలోకి సంచారం జరగడం జరుగుతుందన్నమాట. ఈ సంచారాలను బట్టి ఈ సంవత్సరము మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా సూచిస్తున్నాయో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. కుంభరాశి వారికి యొక్క 2026వ సంవత్సరము రాశి ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ప్రధానంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ వ్యవస్థల గురించి మనం మాట్లాడుకోవాలి. వీరికి పంచమ స్థాన గురుగ్రహ సంచారము, అదేవిధంగాను సప్తమ స్థాన కేతుగ్రహ సంచారము, లగ్నంలోను రాహుగ్రహ సంచారము, అదేవిధంగా ద్వితీయ స్థాన శనైశ్వర గ్రహ సంచారం. ఈ సంచారాలను బట్టి వీరికి వృత్తిరీత్యా మనం గమనించుకుంటే కనుక ప్రధానంగా లగ్న రాహు వల్లను ఈ యొక్క సమయంలో మూర్ఖత్వం అనేటువంటిది అధికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అలా నేను ఎందుకు మాట్లాడానని చెప్పేసి మీరే వెనక్కి తిరిగి చూసుకుంటారు. ఎక్కువగా డిపెండెన్స్ పెరిగిపోతుంది. అవతల వాళ్ళ మాటలు నమ్మడము, అవతల వాళ్ళ నిర్ణయాల్ని మన నిర్ణయంగా మార్చుకోవడము, ఇవి ఎక్కువగా మీ యొక్క మీద ఎక్కువగా ఇవి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి. ఇవి ఎంత మేరకు మీరు వీటిని అవాయిడ్ చేస్తారో అంత శుభాలు మీకు చేకూరుతాయి. ఎక్కువగా అవతల వాళ్ళ యొక్క మాటలను నమ్మడము, అవతల వాళ్ళు సూచించినటువంటి ఆలోచన విధానానికి మీరు కట్టుబడి ఉండడము, ఇవి ఎప్పుడైతే మీరు ఫాలో అవుతారో అనవసరమైనటువంటి చిక్కు సమస్యలో మీరు ఇరుక్కోవడం మొదలు పెడతారు. అయితే మీ యొక్క పై అధికారుల యొక్క ఒత్తిడి మాత్రం ఖచ్చితంగా ఈ సంవత్సరం మీ మీద ఉన్నప్పటికి కూడాను మీ తెలివితేటలతోటి వాడిని అధిగమించగలుగుతారు. అయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు సూచిస్తున్నప్పటికి కూడాను తొందరపాటు నిర్ణయాలు కానీ అనవసరమైనటువంటి ఆ యొక్క అసందర్భమైనటువంటి గొడవలు పెట్టుకోకపోవడం వల్ల మీ యొక్క వృత్తిరీత్యా మీరు స్థిరత్వాన్ని అయితే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరంలో పొందగలుగుతారు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే కనుకను ఒక్క గురుబలం మినహాయించేసి ఈ సంవత్సరము ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క బలం ఏది కూడాను మీకు అనుకూలించట్లేదు. కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే ఒడిదుడుకులైనటువంటి జీవితం అయితే కనుక వృత్తి జీవనంలో ఖచ్చితంగా ఉండబోతున్నది. కాబట్టి జాగ్రత్తను వహిస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు ప్రతి పనిలో కూడాను 1కి 4 సార్లు ఏం చేస్తున్నాము అనేటువంటి ఆలోచన విధానమైనటువంటి హోంవర్క్ చేసుకోకపోతే గనక అనవసరమైనటువంటి ఇబ్బందులను అయితే కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం ఎదుర్కొంటారు. అయితే ఈ యొక్క సంవత్సరంలో ఏంటంటే కనుకను వృత్తిరీత్యా కన్నాను వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది మొదటి భాగం. అయితే రెండో భాగంలోనూ ఉద్యోగస్తులు కొంతమేరకు అనుకూలించబోతున్నది, వ్యాపారస్తులకు మాత్రం కొంతమేరకు ఇబ్బంది కలగబోతున్నది. అందుకనే ఇందాక మనం మిశ్రమమైనటువంటి ఫలితాలు అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం. 1 జూన్ వరకు కూడాను వ్యాపారస్తులకు చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార రీత్యాను చక్కని లాభాలను గణిస్తారు. అదేవిధంగా వ్యాపార విస్తీర్ణతకు మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. పార్ట్నర్షిప్ వ్యాపారంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఏంటంటే కనుక ప్రధానంగా విదేశీ వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కూడాను కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అంటేను ఫస్ట్లో కొంతమేరకు అక్కడి నుంచి లాభాలు వచ్చినట్టు కనపడినా సరేను తర్వాత మాత్రం కొంచెం స్ట్రగుల్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఇంకా సుస్పష్టంగా కనపడుతున్నది. కాబట్టి వ్యాపారస్తులైతే కనుక ఈ యొక్క సూచనలు మనస్సులో పెట్టుకోవాలి. ఇక ఉద్యోగస్తులకు అటు ప్రైవేటీ సెక్టార్లో ఉన్నటువంటి వారైనా సరే, గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి వారైనా సరే, అలాగే ఎవరైతే కనుక ఆ యొక్క ఎడ్యుకేషన్ సెక్టార్ కానీ మెడికల్ సెక్టార్లో ఉన్నటువంటి వారైనా సరేను ఈ యొక్క 1 జూన్ ఫస్ట్ భాగం వరకు కూడాను, అంటే మొదటి 6 నెలల వరకు కూడాను కొంతమేరకు చాలా జాగ్రత్తగా మీ యొక్క వృత్తిరీత్యా మీ అడుగులు కానీ మీ యొక్క ఆలోచన విధానాలు కానీ ఉంచుకోవడం చాలా మంచిదండి. ఏమాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా సరే అనవసరమైనటువంటి నష్టాన్ని అయితే కనుక చెవి చూడాల్సినటువంటి పరిస్థితులు అయితే కనుక సుస్పష్టంగా కనపడుతుంది. ఉద్యోగ హాని కూడాను కనపడుతున్నది కాబట్టి ఈ విషయాన్ని మనస్సులో చాలా బలంగా ఉంచుకోవాలి. అదేవిధంగాను ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని మీద ఎవరైతే కనుక వ్యవసాయ రంగంలోనూ డిపెండ్ అయి ఉన్నారో వాళ్ళ యొక్క వృత్తిరీత్యా కూడాను ఫస్ట్ జూన్ భాగం వరకు కూడా ఫస్ట్ భాగం ఏదైతే ఉంటుందో అది అంతగా అనుకూలించకపోయినా లాభాలు చూపెట్టకపోయినా సరేను తర్వాత జూన్ తర్వాత మాత్రం వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరం కొంతమేరకు అనుకూల వాతావరణం అయితే కనుక ఖచ్చితంగా గోచరిస్తూ ఉన్నది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ యొక్క సంవత్సరము అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక ఉండబోతుంది. ఇక ఎడ్యుకేషన్ వైజ్గా చూసుకుంటే కనుక ఈ సంవత్సరము ప్రధానంగా గురుబలం అనేటువంటిది అనుకూలించట్లేదు కాబట్టి విద్యార్థులు మరింత శ్రద్ధతోటి ఏకాగ్రతతోటి ఈ యొక్క సంవత్సరము మీ యొక్క విద్యారంగంలోనూ వ్యవహరించాలి. అలాగే పోటీ రంగ పరీక్షల్లో ఎవరైతే కనుక పాల్గొనదలిచినారో జూన్ తర్వాత అనుకూలమైనటువంటి స్థితి కనబడుతుంది. కానీ జూన్ లోపల మాత్రము అంతగా మీరు అనుకున్నటువంటి వాతావరణం అయితే కనుక కనబడట్లేదు. ఎవరైతే కనుకను విదేశీ యానం కానీ, విదేశీ విద్య గురించి కానీ, అలాగే విదేశీ వ్యాపార విస్తీర్ణత గురించి కానీ, అలాగే విదేశీ పరమైనటువంటి ఎడ్యుకేషన్ గురించి ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకి అంతగా అనుకూలం లేనటువంటి కాలంగా ఈ యొక్క కాలాన్ని మనం చెప్పుకోవాలి. అయితే జూన్ లోపల మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడాను ముందుకు తీసుకెళ్లేటువంటి చేయండి. ఆఫ్టర్ జూన్ తర్వాత ఖచ్చితంగా మీకు అనుకున్నటువంటివి ఆ యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఖచ్చితంగా ఉండబోతున్నాయి విదేశీ ప్రయాణ రీత్యా. ఇక కుటుంబ వ్యవస్థ మనం చూసుకుంటే కనుక కుటుంబ వ్యవస్థ చాలా చక్కగా ఉండబోతుందండి. సంతానంతో చాలా సఖ్యతగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి యొక్క అనుకూలమైనటువంటి వాతావరణం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని వైపు కొనసాగిస్తూ ఉంటుంది. అలాగే ఏవైతే కనుక లిటిగేషన్స్ కానీ, అలాగే ఆస్తి పంపకాల విషయాల్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారు కానీ, కోర్టు సమస్యల్లో ఇరుక్కుపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరము అంతగా అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక కనపడట్లేదు. అది అలాగనే జాప్యంగా కొనసాగుతూనే ఉంటుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఆ యొక్క విషయంలో కూడాను ఎక్కువగా డబ్బుని ఖర్చు చేసి అనవసరమైనటువంటి స్టెప్పును తీసుకోవడం వల్ల కూడా నష్టపోతారు. ఈ విషయాన్ని కూడాను బాగా గుర్తుంచుకోవాలి ఈ యొక్క కుంభరాశి వారు. అయితే కుంభరాశి వారికి ఏంటంటే కనుక మిశ్రమమైనటువంటి కుటుంబ సౌఖ్యం కనబడుతుంది కాబట్టి ఫస్ట్ భాగంలోనూ జూన్ లోపల కూడాను చక్కనైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని కొనసాగిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే ఆ యొక్క బంధుమిత్రాదులతోటి కూడాను కలిసి ఉంటారు. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి జీవితం అయితే కనుక కొనసాగించేటువంటి సూచనలు కనపడుతున్నాయి. ఏదైతే కనుక దూర ప్రాంతాలకు ప్రయాణాన్ని మీరు నిర్ణయించుకున్నారో అది క్యాన్సిల్ అయ్యేసి కొంతమేరకు మీరు నష్టపోయేటువంటి సూచనలు మాత్రం కనపడుతున్నాయి. ఈ విషయంలో మాత్రం జాగ్రత్త తీసుకోవాలి. ఇక ప్రేమ వ్యవహార రీత్యా మనం చూసుకుంటే కనుకను లగ్న రాహు సప్తమ కేతుగ్రహ సంచారం వల్ల కూడా ఈ సంవత్సరం ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి కాలం. మీ పెద్దలను ఒప్పించేసి మీరు వివాహానికి ముందు పడదామనుకున్నటువంటి మనస్సంకల్పం ఉన్నటువంటి వారికి ఇది చాలా అనుకూలించేటువంటి కాలం. జూన్ లోపల ఆ యొక్క మ్యారేజ్ పరమైనటువంటి ఏవైతే ఉంటాయో ఆ కుటుంబ సభ్యుల ముందు మీ యొక్క మనసులో ఉన్నటువంటి మాటను తెలియజేయండి. తద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే కనుక ఖచ్చితంగా మీరు చెవి చూడగలుగుతారు. ఇక ప్రేమ వ్యవస్థ రీత్యా మనం చూసుకున్నా సరే లగ్న రాహు వల్ల కొంతమేరకు వాహన ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఎటన్నా బయటికి వెళ్ళేటువంటి సమయంలో జాగ్రత్తను వహించాలి. అదేవిధంగాను చిన్నపాటి గొడవలు, అదేవిధంగా గాయాలు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క జాగ్రత్తను కూడా ప్రత్యేకంగా తీసుకోవాల్సిందిగా సూచించేటువంటి విషయం. ఇక ఆరోగ్య రీత్యా చూసుకుంటే కనుక ప్రధానంగా జూన్ వరకు కూడాను పంచమ గురుగ్రహ సంచారం వల్లను ఆరోగ్య వ్యవస్థ బాగానే ఉండబోతుంది. కానీ ద్వితీయ శనిగ్రహ సంచారము, జూన్ తర్వాత షష్టమ గురుగ్రహ సంచారం వల్ల ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్య భంగం వాటిల్లేటువంటి సూచనలు కనపడుతున్నాయి. అలాగే తండ్రి తరపున వారి నుంచి కూడాను ఒక మరణ మాత్రం వినేటువంటి సూచనలు మాత్రం కూడాను ఈ సంవత్సరం ఖచ్చితంగా గోచరిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలు. మీ యొక్క ఆరోగ్యరీత్యా కూడాను ఎటువంటి హాని అయితే కనుక కనపడట్లేదు. ఇక ఆర్థిక వ్యవస్థ రీత్యా చూసుకుంటే కనుక మిశ్రమమైనటువంటి ఆర్థిక ఫలితాలు కనపడుతున్నాయండి. నిలకడమైనటువంటి ఆదాయం వస్తుంది కానీ పెద్ద లాభం ఉండదు, అలా అని చెప్పేసి అధికమైనటువంటి నష్టము ఉండదు కాబట్టి మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. ఆఫ్టర్ జూన్ తర్వాత ఇంట్లో జరిగేటువంటి శుభ కార్యక్రమాలకు కానీ, ఇంటి మరమ్మతులకు కానీ, ఇంట్లో వారి అనారోగ్య సమస్యలకు కానీ కొంతమేరకు ఖర్చులు పెరిగేటువంటి సూచనలు కనపడుతున్నాయి కాబట్టి దానికి మీరు సంసిద్ధులై జాగ్రత్తగా ఉండవలసిందిగా ఇక్కడ సూచించేటువంటి విషయం. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక ఏ యొక్క గ్రహబలం కూడాను సంపూర్ణంగా లేదు, అన్నీ మిశ్రమంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తను తీసుకుంటూ ఉండాలి. ఆఫ్టర్ జూన్ తర్వాత ఒక్కసారి గురుగ్రహానికి పూజ చేయించేసి శనగలు దానంగా ఇవ్వండి. ముందుగా ఈ యొక్క సంవత్సరం స్టార్టింగ్లో నేను ఒక్కసారి శనికి రాహుకేతులకి జపశాంతులు చేయించడం అనేటువంటిది ఈ సంవత్సరం కలిగేటువంటి ఆ చిన్నపాటి ఇబ్బందులు కూడా కలగజేయకుండా మీకు భద్రతను చేకూరుస్తుంది. ఎక్కువగా ఈ యొక్క సంవత్సరము నరసింహస్వామి వారి యొక్క ఆరాధన కానీ, కాలభైరవ స్వామి వారి యొక్క ఆరాధన కానీ, స్వామివారి యొక్క దర్శనం కానీ చేయడం అనేటువంటిది చాలా విశేషంగా ఇక్కడ సూచించేటువంటి విషయం. తద్వారా ఈ యొక్క గ్రహదోషములన్నీ కూడా తొలగిపోయేసి సకల శుభాలు కూడా మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలు వహిస్తూ చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ భగవంతుడి యొక్క అనుగ్రహం చేత కలగబోయేటువంటి అరిష్టాలన్నీ కూడా దూరం ఉంది. ఈ సంవత్సరం మీరు అనుకున్నటువంటి గోల్స్ అన్నీ కూడా చక్కగా నెరవేరి జీవితంలో ఉన్నతి సుఖ సంతోషాలు కలగజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క భవానీ శంకరుణ్ణి ప్రార్థన చేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. ప్రేక్షకులు జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కనుక ఇవి కేవలం మీ యొక్క రాశి రీత్యా సూచించేటువంటి జాతక ఫలితాలు మాత్రమే.
దీన్ని 50% మాత్రమే మనం పరిగణించుకోగలం. మిగతా 50% ఫలితాలు కూడాను మీ యొక్క జాతక రీత్యాను ఏ విధంగా ఉందో దాన్ని బట్టి మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాలు అనేటువంటి నిర్ణయించడం జరుగుతుంది. ఎవరన్నా ఆసక్తి ఉన్నటువంటి వారు కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. మీ పర్సనల్ జాతకాన్ని కూడా క్షుణ్ణంగా నేను గమనించి మీకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను సూచించగలుగుతాను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు సలహాలు తప్పక తెలియచేయండి.